అందరికీ నమస్తే అండి నన్ను కొమ్మునేని శ్రీనివాస్కి వెయిల్ వచ్చిందండి వేలు వచ్చిన సందర్భంగా సుధాకర్ సుధాకరుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి కొమ్మునేని శ్రీనివాసు శుద్ధపోస అసలు ఏవి మాట్లాడలేదు అననే మాటలకి కేసు పెట్టారు ఎవరు అన్నారో ఈయన నవ్వేడు నవ్వినంత మాత్రాన కేసు పెట్టి లోపలెత్తారని చెప్పేసి అని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టి లాంటిది ఓ చాలా మాటలు మాట్లాడాడు అలాగే

నువ్వు ఎలా లాయర్ ఈ స్థాయికి నువ్వు ఎలా వచ్చావో నిజంగా పన్నోలు గారు మాకు ఇప్పుడు కూడా అర్థం కాదు ఏలూరు డిఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు అది అసలు సాక్షి ఆఫీసే కాదన్నారు ఒక ఫర్నిచర్ షాప్ తగలబడితే అది సాక్షి ఆఫీస్ అని చెప్పేసి మనం ప్రచారం చేసుకున్నాం మన సాక్షిలోని మన అఫీషియల్ పేజీల్లోని మీలాంటి మేధావులు ఇంకొంతమంది చాలామంది మాట్లాడారు ఇకైనా బుర్ర ఉన్న పని చేస్తుంది అసలు ఏం పిచ్చపెచ్చ డైలాగులు పిచ్చపెచ్చ మాటలు తలకాయన ఉండి మాట్లాడుతున్నావా తలకాయ లేకుండా మాట్లాడుతున్నావా మనం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి మన కార్యకర్తలని మన నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి స్వయంగా మీరు వెళ్ళి పట్టి ఆఫీసులు తగలబెట్టండి బద్దలు కొట్టేయండి అక్కడ ఎవడన్నా చేస్తుంటే వాళ్ళ తలకాల పగల కొట్టండి పంపించేసినప్పుడు ఏమైపోయినాయి ఈ నీతి మొక్కలన్నీ కూడా ఆ రోజు మనం ఎందుకు మాట్లాడలేదు మనం ఆ రోజు కూడా ఇలాగే మాట్లాడుకుంటే కొనుగోలు బాగుండేది కదా ఆ రోజున మాట్లాడాల మాట్లాడకపోగా వైసీపీ నాయకులు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఒక సభలో ఏమైనా మాట్లాడాడు చెప్పినా నాకు అభిమానులు ఉంటారో మా అభిమానులకి మా కార్యకర్తలకి బీపీలు వచ్చినాయి అందుకని చెప్పేసి వెళ్ళి తగలగొట్టేసి పగలగొట్టేశారు తగలెట్టేశారు మండదా అని చెప్పేసి అని మాట్లాడాడు ఇప్పుడు కూడా అంతే మాట్లాడాడు కదా ఎలాగైనా ఎలాగే మాట్లాడాడు కదా మండదా బీపీలు రావా నా అభిమానులు ఏదో క్షణిక ఆవేశంలో వెళ్ళి తగలబెట్టేశారు దానికి పెద్ద నేరం అని మాట్లాడాడు కదా అలాంటిది మీ సాక్షి ఆఫీసుని తగలబెట్ట సాక్షి కార్యాలయాన్ని తగలబెట్ట తగలబెట్టకపోయినా సరే ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం అంటే అసలు నీకు బుర్ర ఉందనుకోవాలా లేదనుకోవాలా నేను అట్నుంచి అండి సాక్షులు లేక కొమ్మనేని శ్రీనివాస్కి బెయిల్ వచ్చిందో లేదో ప్రభుత్వానికి చెంపబెట్టు నవ్వుతే అరెస్ట్ చేస్తారా సుధపోసా బెయిల్ వచ్చేసింది ఇంక మేము ఎరకి తీసేస్తాం మేము పొడిసేస్తాం ఇన్ని కేసుల్లో ఒకదానికి బెయిల్ వచ్చిందని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టి గొంతు జం చేసుకొని పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంటే కొడుతుంటేమన్నాలో మాకు అర్థం కా డైలాగులు వద్దండి మీరు అంతకంటే ఎక్కువ అరాచకాలు సృష్టించారు రాష్ట్రంలో ఏదో ప్రజాస్వామ్యము శాంతి భద్రతలో అక్రమంగా అరెస్టులు చేస్తారా కేసులు పెడతారా అని మాట్లాడుతున్నారు కానీ తెలుగుదేశం కార్యకర్తలని నాయకులు ఎంతమందిని అరెస్ట్ చేయలేదండి రంగనాయకమ్మ గారు డెబ్బై ఏళ్ళ వయసు అంకబాబు గారు ఆయనకి సెవెంటీ ప్లస్ ఎయిటీ అనుకుంటా ఆయనకి కార్యకర్తలు వదిలేరా మమ్మల్ని వదిలేరా చంద్రబాబు నాయుడు కానీ అరెస్ట్ చేయలేదా కారణాలు ఏమైనా చూపించగలిగారా చూపించాం మనం కారణాలు ఏం చూపించాం మనం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే తీసుకెళ్ళి లోపల వేసుకోవాలి మీ ఇంకా మీరు ఇంకా స్వేచ్ఛగా బయట మాట్లాడుతున్నారు కాదు ఉన్నదనంతరం ఏంటంటే వాస్తవాలను పక్కన పెట్టేసి ఏదో ప్రజల మభ్య పెట్టాలి కదా మనకు కొన్ని గుర్రెలు ఉన్నాయి ఏం చెప్పినా సరే వింటారనే ఉద్దేశంతో నువ్వు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కానీ కొమ్మినేని శ్రీనివాస్ ఏం మాట్లాడాలో చూడలేదా అంటే రాష్ట్ర ప్రజలందరూ చూడలేదని కొమ్మిరేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ డిబేట్లో ఏం మాట్లాడారు ఎలా ప్రోత్సహించాడని చెప్పి చూడలేదా పో నా కృష్ణరాజు మాట్లాడినప్పుడు ఖండించాడా ఖండించకపోగా పోగా నవ్వాడండి నవ్వి ఆ డిబేట్ని కంటిన్యూ చేశారు కొన్ని ఒకసారి అన్నాడంటే ఒకసారి అలా పదే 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 రిపీటెడ్గా అనుకుంటూ వెళ్ళినా సరే ఎక్కడో కూడా ఖండించకుండా ప్రోత్సహిస్తూ నవ్వుతూ ఆ డిబేట్ని కంటిన్యూ చేసి ఆ డిబేట్ అయిపోయిన తర్వాత లైవ్ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని సపరేట్గా వీడియో కట్ చేసి సాక్షి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు మరి మిమ్మల్ని వేసి పిచ్చు కొట్టాలి ఏం కొనవోలో అయిపోయాడు అసలు అన్న మాటలనే అన్నారని చెప్పేసి క్రియేట్ చేసేసారు ఇగో ఇవన్నీ వద్దు నేను తల్లికి వందన డబ్బులు పడ్డాయి కదా దాన్ని డైవర్ట్ చేయడానికి కొమ్మునేని ఇష్యూని తీసుకున్నారు ఇప్పుడు ఎవరు మాట్లాడినా కానీ ఒకరిక ఇద్దరు కదా ఇంచుమించు ఒక ఏడుగురు ఎనిమిదిగురు ప్రెస్ మీట్లు పెట్టారు నన్ను అయితే కనుక కొమ్మునేని ఇష్యూ మీద కొమ్మునేనికి బెయిల్ వచ్చిందని చెప్పేసి అని ఈ తల్లికి వందన ప్రోగ్రాం ఏదైతే ఉందో డైవర్ట్ చేయడానికి ఒక తొమ్మిది మందో పది మందో ప్రెస్ మీట్ పెట్టి కొమ్మునేనికి బెయిల్ వచ్చింది ప్రభుత్వానికి చెంపపెట్టు ప్రభుత్వం ఓడిపోయింది ప్రభుత్వం పైన సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు ఏం తీవ్రమైన వ్యాఖ్యలు చేయలే మనం డైవర్ట్ చేస్తున్నాం అంతే పైగా తల్లికి వందన పైన కూడా ఏడిపోయాయి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం ఏం చెప్పాడు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇద్దరికి ఉంటే ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చుకుంటూ పోతా అన్నారు కదా ఎంత ఇచ్చారు గెలిచిన తర్వాత ఎంత ఇచ్చారండి ఒకరికి ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒకరికే వేస్తామని చెప్పేసి అని పదమూడు వేల రూపాయలు ఇచ్చారు ఇవాళ ఇవాళ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చెప్తున్నారు నిన్న చూసాం కదా మనం ఇద్దరు ఉంటే ఇరవై ఆరు వేలు పడ్డాయి ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది పడ్డాయి ఒక్కొక్కరికి నలుగురు కొన్న వాళ్ళకి పడ్డాయి ఐదుగురు ఊరు వాళ్ళకి పడ్డాయి పడ్డాయా ఉదాహరణకి ముగ్గురికే లెక్కేసుకోండి ముగ్గురు పిల్లలు ఉన్న తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిన్న ఒక్కరోజే ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి అంటే మొదటిసారి తల్లికి వందన మొదటి సంవత్సరంలోనే ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి మీరు ఐదేళ్ళు పరిపాలించి మీరు తల్లికి అమ్మఒడి పేరుతో మీరు ఇచ్చింది మూడు సంవత్సరాలే ఐదు వేలు పరిపాలించారు కానీ మీరు ఇచ్చింది మూడు సార్లు కదా మూడు పదములు ఎంత అండి ముప్పై తొమ్మిది వేలు నువ్వు ఐదు వేలు పరిపాలిస్తే నువ్వు ఇచ్చింది అమ్మఒడి పేరుతో ముప్పై తొమ్మిది వేలు ఇక్కడ అలా కాదు మొదటి టర్మ్లోనే పడిపోయినాయి కదా కొంతమందికి అయితే పడ్డాయా ఇద్దరున్న తల్లులకి ఇరవై ఆరు వేలు పడ్డాయి మనం వీటి గురించి ప్రస్తావన తేకుండా కొమ్మునేని ఇష్యూని తీసుకొచ్చేసి కొమ్మునేని సుధపోస అసలు ఏమనలేదు సుప్రీంకోర్టు ముట్టుకాయలు వేసిందని మాట్లాడుతున్నారు పైగా నువ్వు ఇక్కడికి వచ్చి అన్యాయం అక్రమం ప్రజాస్వామ్యం మిత్రులారా మీకు ఇలా మీరు పెంచి పోషించింది ఇదంతా కూడా మనం పెంచి పోషించిందేనా కొనుగోలు మన నాయకులు మన కార్యకర్తలు ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా దాడులు చేసి పార్టీ ఆఫీసులను తగల పెట్టేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి దాడులకి వెళితే కేసులు పెట్టకుంటా ఉంటారా పెడతారా పెట్టరా అండి మీరు పెట్టరా ఆ రోజైతే కేసులు పెట్టలేదు ఎవరిని అరెస్ట్ చేయలేదు పైగా ఎక్కడికి వచ్చి సొత్తపోసి మాట్లా చెప్పుకోవడానికి కనుక సిగ్గు ఉండాలండి దేని గురించి అయినా సరే ఒక విషయం డైవర్ట్ డైవర్ట్ చేయాలంటే వీళ్ళు ముందే వచ్చేస్తారా నేను తల్లిగవందనాన్ని డైవర్ట్ చేయడానికి కొమ్మనే విషయం తీసుకొస్తారు తెలుగు వందనం గురించి కూడా అనేక పోస్టులు అనుకోండి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పే పేజీలో గట్రా మోసపోయారు మోసం చేసేసారు రీజన్ చెప్పరా రా అంటే దానికి సమాధానాలు చెప్పరు మీరు ఒకరికే కదా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయాడండి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు ఇవ్వలేకపోయాడు ఒకరికే ఇచ్చాడు కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదు కదా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు అంతమందికి ఇచ్చారు ఇచ్చారు కదా రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కొరకు స్కూల్ ఖాతాల్లో జమ అవుతాయని చెప్పేసి అని మా లోకేష్ గారు చెప్పారు ఎక్కడ క్లియరు ఇంక ఇందులో మోసమే ఉందని అడుగుతున్నా లబ్ధిదారులకు తెలుసు కదా ఇక్కడ మనం ఎన్ని మాట్లాడినా ఎంత విష ప్రచారం చేసినా లబ్ధిదారులకైతే ఒక ఐడియా ఉంటుంది కదా ఒక క్లారిటీ ఉంటుంది కదా సో జగన్మోహన్ రెడ్డి హయాంలో సంవత్సరానికి మనం పదమూడు వేల రూపాయలు వేసేవాడు ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే మనకి ఇరవై ఆరు వేల రొక్కలు వస్తున్నాయి ముగ్గురు ఉంటే ముప్పై తొమ్మిది వేల రొక్కలు రాష్ట్రంలో మెజారిటీ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా ఏ కుటుంబ అయినా సరే ఖచ్చితంగా ఇద్దరు పిల్లలు ఉంటారు సో వాళ్ళకి లబ్ధి చేయకూడదా లేదా అన్న మాట నిలబెట్టుకున్నారు కదండి కాబట్టి పున్నవాళ్ళు నువ్వు అనవసరమైన ప్రశ్న ఇట్లు పెట్టి ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడి అనవసరంగా నవ్వుల పాలు అయిపోయి మాకు కొమ్ము నేనేం కాదు కృష్ణరాజు ఏం కాదు మీరేం శుతపూసలు కాదు మీరు నిన్న డైవర్ట్ చేయడానికే కొమ్ము నేను ఇష్యూని తీసుకున్నారని చెప్పేసి మాకు అర్థమైంది ఇంక ఈ పనికి మాల మాటలు కట్టుబడితే బాగుంటుంది